హాయ్ హలో అండి అందరికీ. రీసెంట్గా ఢిల్లీ సర్కిల్స్లో ఒక వార్త అనేది బాగా వైరల్ అవుతుంది. ఆ వార్త ఏ విషయం గురించి అంటే rahulgandhi పెళ్లి గురించి. మనందరికీ తెలుసు కదా, రాహుల్ గాంధీకి దాదాపు యాభై నాలుగు సంవత్సరాలు, ఆయన ఇంకా పెళ్లి చేసుకోడా యాభై నాలుగు సంవత్సరాలు వచ్చినా అని చెప్పేసి అందరూ ఆయన పెళ్లి గురించి చర్చిస్తూ ఉంటారు ఎప్పుడు. అయితే రీసెంట్గా ఆయన పెళ్లికి సంబంధించిన విషయం అప్డేట్ అయితే వచ్చింది. ఆయన త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని అయితే ఒక వార్త అయితే ఢిల్లీ సర్కిల్స్లో బాగా వినిపిస్తుంది. ప్రధానంగా ఆయన మహారాష్ట్ర ఎన్నికల తర్వాత పెళ్లి చేసుకుంటారని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా పెళ్లి కూతురు కూడా సెట్ అయిపోయింది. పెళ్లి కూతురు కూడా చూశారు, అన్నీ సిద్ధంగా ఉన్నాయి. rahulgandhi ఎప్పుడంటే అప్పుడు పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి ప్రియాంక గాంధీ కూడా ఒక రకంగా దానికి బలాన్ని అయితే చేకూర్చుంది ఈ యొక్క విషయాన్ని. అయితే పెళ్లి కూతురు ఎవరు అంటే సుశీల్ కుమార్ షిండే, మనందరికీ తెలుసు కదా, గతంలో Congress పార్టీలో మంత్రిగా కూడా పనిచేశారు. సుశీల్ కుమార్ షిండే కుమార్తె పరిణితి షిండే, ఆమె చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది కూడా. అయితే ఆమెని ఆమెకైతే ఫార్టీ ఫోర్ ఇయర్స్, ఆమె ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్నారు. ఆమెతో rahulgandhi పెళ్లి ఫిక్స్ అయిందని అయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దీన్ని అయితే ఎవరూ ఖండించలేదన్నమాట. అంటే ఒక ఒకవేళ రూమర్ అయితే ఈ పార్టీకి రాహుల్ గాంధీయో ఈ యొక్క ఏముంటుంది కదా పరిణితి షిండే అని చెప్పేసి ఆమె కూడా ఖండించేది. అయితే ఎవరు ఖండించలా, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఏజ్ కూడా సరిగ్గా ఉంది. ఆమెకు ఫార్టీ ఫోర్ ఇయర్స్, ఈయనకి ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ కాబట్టి అందరికీ ఒక రకంగా వాళ్ళు ఇండికేషన్ ఇస్తారు, త్వరలో మేము పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్పేసి. అందులో భాగంగానే rahulgandhi పెళ్లి ఫిక్స్ అయింది అన్న వార్తలు అయితే బాగా చక్కర్లు కొడుతున్నాయి. ఈ యొక్క పరిణితి షిండే కూడా చాలా చక్కగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది, వాళ్ళిద్దరికీ ఈడు జోడు కూడా మంచిగా ఉంటుంది అనమాట. అయితే ఈ సందర్భంగా rahulgandhi ఇంకా బ్రహ్మచర్యానికి స్వస్తి పలికి ఆయన ఒక కుటుంబానికి కుటుంబ పెద్దగా కాబోతుందని అయితే మనకైతే తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ rahulgandhi పెళ్లి కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. పాపం ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు ఆయన వాళ్ళకున్న సమస్యలు అడగట్లేదు, కానీ ఆయన పెళ్లి సమస్యలు ఎక్కువ అడుగుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఆయన పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైనట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే.